అదృష్టం, ఐశ్వర్యం. కారులో ఈ మార్పులతో మీరు కారు వాడుతున్నారా? కారు కొన్న తర్వాత మీకు ఆర్థిక సమస్యలు ఎక్కువయ్యాయా? అయితే మీరు వాస్తుపరమైన కొన్ని పరిహారాలు చేపట్టాలని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. కారుపై పంచభూతాల ప్రభావం ఉంటుందని, అందువల్ల వాస్తు నియమాలు పాటించడం ద్వారా అన్ని రకాలుగా కలిసొస్తుందని చెబుతున్నారు. ఆ రూల్స్ తెలుసుకుందాం. వాస్తు ప్రకారం మీరు కారును ఈస్ట్ ఫేస్ లేదా నార్త్ ఫేస్ ఉండేలా పార్క్ చేయాలి. ఎందుకంటే ఈ దిక్కుల నుంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇది ఇంటిల్లిపాదికి శుభం కలిగిస్తుంది. అదే దక్షిణ, పశ్చిమ దిక్కుల నుంచైతే నెగటివ్ ఎనర్జీ వస్తుంది. అది సమస్యలు తెస్తుంది. కారు లోపల ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. ఎలాంటి చెత్త లేకుండా చూసుకోవాలి. చూడగానే ఇంటీరియర్ ఆసక్తిగా ఉండాలి. బయటి నుంచి లోపలికి గాలి బాగా వచ్చేలా ఉండాలి. తద్వారా కారులోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. తద్వారా లోపల అందరికీ బాగుంటుంది. కారులో వాతావరణం ఎప్పుడూ అనుకూలంగా ఉండేలా చూసుకోండి. అతి వాతావరణంతో సమస్యే. అతి చల్లదనం, అతి వేడి ఎప్పుడూ వాస్తు సమస్యలు తెస్తుంది. సరైన వాతావరణం వల్ల పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుంది. మీకు సౌకర్యవంతంగా ఉండే ఉష్ణోగ్రతను ఎప్పుడూ మెయింటైన్ చేయండి. కారులో సుగంధ పరిమళాలు వచ్చేలా చూసుకోవాలి. కొన్ని రకాల పెర్ఫ్యూమ్లు సువాసనలు వెదజల్లుతాయి. అవి మనసుకి ఉల్లాసాన్ని తెస్తాయి. లావెండర్, శాండల్వుడ్, రోజ్ వంటివి ఆహ్లాదకరంగా అనిపిస్తాయి. తద్వారా కారులో ప్రయాణించే వారికి ఇవి టెన్షన్ తగ్గించి ఉల్లాసాన్ని తెస్తాయి. మన దేశంలో చాలా మంది పిక్నిక్లకు వెళ్ళినప్పుడు కారులోనే టిఫిన్, భోజనం వంటివి చేస్తుంటారు. కానీ వాస్తు శాస్త్రం అలా వద్దంటోంది. కారులో తినవద్దని చెబుతోంది. తప్పనిసరి తినాల్సి వస్తే జిగురులా అంటుకోని ఆహారాన్ని మాత్రమే తినమని సూచిస్తున్నారు. వృధా ఆహారాన్ని కారులో ఉంచవద్దని చెబుతున్నారు. కారు సర్వీస్ కూడా వాస్తు శాస్త్రంలో ముఖ్యమైనదే. వాస్తు శాస్త్రం ప్రతిదీ శుభ్రంగా, దుమ్ము లేకుండా ఉండాలని సూచిస్తుంది. అందువల్ల మీరు మీ కారును తరచూ సర్వీస్ చేయిస్తూ ఉండాలి. తద్వారా కారు ఎక్కువ కాలం మన్నడమే కాదు, నెగటివ్ ఎనర్జీ లేకుండా ఇంటిల్లిపాదికి అదృష్టం, ఐశ్వర్యాన్ని తెస్తుందని సూచిస్తున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.